Hello hi అందరికీ, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి beetroot jam ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ నుంచి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. ముందుగా బీట్రూట్ని ఫ్రెష్గా కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో బీట్రూట్ ముక్కలు వేసి మనం బీట్రూట్ మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. బీట్రూట్ చాలా మంచిది హెల్త్కి. చిన్నపిల్లలు అయితే బీట్రూట్ని అసలే ఇష్టపడరు కదా, ఈ కలర్ని చూసి మాత్రం వాళ్ళు ఇంకా అసలే ఇష్టపడరు. అదే వాళ్ళకు ఈ బీట్రూట్ తోటి జామ్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. కాబట్టి మనం పిల్లలకి ఇలా జామ్ ప్రిపేర్ చేసి పెడదాం. మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు బీట్రూట్ ముక్కల్ని మంచిగా ఉడకనివ్వాలి. బీట్రూట్ ముక్కలు ఉడికినాయో లేవో మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికితే మనం పర్ఫెక్ట్ స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు ముక్కల్ని చల్లారబెట్టుకోవాలి. వాటర్ అనేది ఒక చిన్న బౌల్లో పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ ముక్కల్ని మిక్సీలో వేసుకోవాలి. మనకు ఒకవేళ వాటర్ పడుతుంది అనిపిస్తే మనం ముందు సపరేట్ చేసుకున్న వాటర్ని కొద్ది కొద్ది పోసుకుంటూ మంచిగా ప్యూరీలాగా మెత్తగా ఫైన్గా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. మరి కొద్దిగా ఇందులో బీట్రూట్ వాటర్ అయితే పోస్తున్నా. పోసి మరొకసారి ఇలా పట్టుకోవడం వల్ల పర్ఫెక్ట్గా ప్యూరీ ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ కానీ ప్యూరీ కానీ ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం మిక్సీలో అంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ నాన్ స్టిక్ కడాయిలో మనం పట్టుకునే ప్యూరీని అయితే అందులో వేసి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టకుండా జామ్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల బీట్రూట్ మొత్తం పచ్చిదనం అంతా కోల్పోయి మంచిగా ఉడికిపోతుంది. పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా మనం ఉడికించుకోవాలి జామ్ని అయితే. ఇలా కొంచెం థిక్నెస్ కలర్ వచ్చిన తర్వాత దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వన్ కప్పు షుగర్ అయితే యాడ్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు థిక్గా దగ్గరకు వచ్చింది కదా, ఇలా వన్ కప్ షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ కలపడం వల్ల జామ్ అనేది మళ్ళీ లూజుగా అవుతుంది. లూజుగా అయిన తర్వాత మళ్ళీ టైట్గా అవడ టైట్గా అయ్యేంత వరకు మనం జామ్ అయితే మంచిగా కలపాలి. మనం కలపడంలోనే ఉంటుంది. మనకు చాలా డేస్ నిల్వ ఉండాలంటే మనం జామ్ని అయితే మంచిగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ సాల్ట్ అంటున్నా షుగరు అండ్ వేసుకోవాలి. కొంచెం జామ్ తీయగానే ఉంటుంది కాబట్టి షుగర్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. కొందరు సాల్ట్ కూడా వేస్తారు, నేనైతే ఇందులో సాల్ట్ అయితే వేయలేదు. హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను, ఎందుకంటే జామ్ తీయ తీయగా పుల్ల పుల్లగా రావడానికి హాఫ్ నిమ్మకాయ అయితే పిండుతున్నాను. ఇలా నిమ్మకాయ పిండిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల వరకు మనం కలుపుకోవాలి. జామ్ మనకు ప్రిపేర్ అయిందో లేదో తెలవడానికి మనం ఇలా కలిపినప్పుడు మనం స్పూన్కి కానీ ప్లేట్కి కానీ మనం జామ్ వేసినప్పుడు అలా మనం ఇలా నేలకు కొట్టినప్పుడు అది కిందికి రాకపోతే ముద్దలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా జామ్ రెడీ అయిందని అర్థమండి. ఇప్పుడైతే మనకు జామ్ పర్ఫెక్ట్గా రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లన తర్వాత ఈ ముద్దలాగా మనకు జామ్ అయితే రెడీ అయిపోతుంది. చూడు, ఇలా ముద్దలాగా రెడీ అయిపోయింది కదా. ఇంతకుముందు పిల్లలు మన ఇంట్లో కిసాన్ జామ్ బాక్సులు ఉంటాయి కదా, నేను అందులో అయితే దీన్ని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటున్నాను. కలర్ కానీ థిక్నెస్ కానీ సేమ్ కిసాన్ జామ్ లాగానే టేస్ట్ కానీ పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీ పి మీ పిల్లలకు కూడా మీరు చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నాకు ఫోర్ బీట్రూట్కి రెండు బాక్సులు అయితే జామ్ వచ్చింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. బీట్రూట్ ఎక్కువగా పొటాషియం మరియు విటమిన్ ఎక్కువగా ఇందులో ఉంటాయి. ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్న పిల్లలు బీట్రూట్ తినడం వల్ల రక్తహీనత బారిన పడకుండా కాపాడతారు. బీట్రూట్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. చిన్నపిల్లలు తిన్న ఆహారాన్ని మంచిగా అరిగించడానికి మలబద్ధ సమస్యలు అనేవి ఉండవు. బీట్రూట్ తినడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా పెరగడానికి ఉపయోగపడుతుంది. చర్మ సమస్యలు అనేవి ఏవి లేకుండా మంచిగా గ్లోయింగ్గా స్కిన్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలకి ఇలా జామ్ చేసి పెడితే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా చాలా యూజ్ అవుతుంది. ఇలా మనం రెండు బాక్సుల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాత మనం బయటకు తీసి బ్రెడ్ మీద పెట్టుకొని పిల్లలకి స్కూల్ నుండి రాగానే మనం ఈ విధంగా బ్రెడ్ పైన పెట్టి కట్ చేసిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. మీరు కూడా బీట్రూట్ జామ్ని అయితే మీ ఇంట్లో మీ పిల్లలకు ప్రిపేర్ చేసి పెట్టండి. అంతేనండి, ఎంతో టేస్టీగా beetroot jam అయితే రెడీ. ఇది ఎన్ని డేస్ అయినా పాడదు. నా వీడియో కనుక నచ్చితే like, share, comment, please subscribe.